Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one.
C S పురం పర్యటన సమయంలో జాయింట్ కలెక్టర్కు వచ్చిన ఫిర్యాదుల మేరకు విచారణ నిర్వహించి ఎంఆర్ఓ నాగుల్ మీరా, వీఆర్ఓ శ్రీనివాస్ను సస్పెండ్ చేస్తున్నట్లు కలెక్టర్ అన్సారియా తెలిపారు. భూముల మ్యుటేషన్లకు సంబంధించి ఓ రైతు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కనిగిరి ఆర్డీఓ ద్వారా విచారణ నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఆ నివేదిక మేరకు ఎంఆర్ఓ, వీఆర్ఓను సస్పెండ్ చేసినట్లు తెలిపారు. అలాగే దర్శి మండల తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బంది కొందరు డబ్బులు ఇస్తే ఎటువంటి ఫైలు అయినా చకచకా కదులుతుందని పలు ఆరోపణలు వినిపిస్తున్నవి. కొందరు సిబ్బంది ప్రజల వద్ద డబ్బు పుచ్చుకొని తిప్పుకుంటున్నట్లు మరికొన్ని ఆరోపణలు వినిపించుట గమనార్హం. ఈ కార్యాలయం నందలి కొందరు సంవత్సరాల తరబడి ఉద్యోగం చేస్తూ పాతుకుపోగా, మరికొంతమంది సర్టిఫికెట్లు జారీ చేయు విషయంలో నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరించుట కూడా సంభవిస్తున్నదని, నూతన తహసీల్దార్ల నియామకంలో దర్శికి గతంలో పనిచేసిన వారిని నియమించినట్లయితే ఈ ప్రాంతంలో ప్రజల వద్ద నుండి బాగా డబ్బు గుంజుతారని, పాత తహసీల్దార్ల గతంలో దర్శిలో బాగా డబ్బు దండుకున్నట్లు ఆరోపణలు బలంగా వినిపించుట గమనార్హం. కొత్త వారిని దర్శి తహసీల్దారుగా నియమించడంతో పాటు జిల్లా కలెక్టర్ దర్శి తహసీల్దార్ కార్యాలయంపై నిఘా ఉంచవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని దర్శి ప్రాంత వాసులు కోరుతున్నారు.